మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే vijaya ekadashi, ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా మాఘపురాణంలోని ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పటాపంచలవుతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. పైగా మాఘమాసంలో మాఘపురాణం వినటం వల్ల 100 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం కలుగుతుంది. మాఘపురాణంలోని ఆ పవిత్ర కథను ఇప్పుడు తెలుసుకుందాం. మాఘపురాణం ప్రకారం దిలీప మహారాజు వశిష్ఠ మహామునితో ఇలా అంటాడు. పూజ్యులైన ఓ మహర్షి, ఈ భూలోకానికి యమలోకానికి దూరమెంత అని ప్రశ్నించాడు. దానికి వశిష్ఠ మహాముని ఇలా సమాధానం చెప్పాడు. మహారాజా, అందరూ తెలుసుకోవాల్సిన ప్రశ్ననే అడిగావు, శ్రద్ధగా వినుము. భక్తి మార్గమునకు మించినది మరొకటి లేదు. చనిపోయిన పుణ్యవంతులు మాఘస్నానం మహిమ వల్ల మళ్ళీ బ్రతికి భూలోకానికి వచ్చిన గాథలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఒక పవిత్ర కథ ఉంది. అది విన్నంతనే సకల పాపాలు పోతాయి. ఆ కథను చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు పుష్కరుడు అనే బ్రాహ్మణుడు కూడా యమదూతల చేత యమలోకానికి వెళ్ళి తిరిగి భూలోకానికి వచ్చాడు. ఆ వృత్తాంతం చాలా విచిత్రంగా ఉంటుంది. దీనిని నీవు విని ఇంకొకరికి చెప్పినా ఎంతో పుణ్యం వస్తుంది. పుష్కరుడు అనే ఒక బ్రాహ్మణుడు మంచి జ్ఞానవంతుడు, సకల జీవులయందు దయ కలిగిన వాడు. పరోపకారం చేయటమే తన ప్రధాన ధ్యేయం. అతను ప్రతి మాఘమాసంలో నిష్ఠతో స్నానం, దానం, జపం మొదలైన పుణ్యకార్యక్రమాలు తప్పక చేసేవాడు. మాఘమాసంలో సదా భగవంతుని నామ సంకీర్తనలు పాడుతూ భజనలు చేస్తూ జీవితాన్ని భక్తిభావంతో గడిపే పరమ భక్తుడు. ఒకరోజు యముడు పుష్కరుని ప్రాణాలు తీసుకొని రమ్మని తన భటులకు చెప్పాడు. యమభటులు వెంటనే భూలోకానికి వెళ్ళి ఆ పుష్కరుడి ప్రాణాలు తీసి యముని వద్ద నిలబెట్టారు. ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచనలో ఉన్నాడు. యమభటులు తెచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. ఇక యమధర్మరాజుకు ఏదో భయం ఆవరించినట్లయింది. వెంటనే పుష్కరుణ్ణి తన ప్రక్కన ఉన్న ఆసనంపై కూర్చోమని చెప్పాడు. ఇక యమభటుల వంక కోపంగా చూసి, ఓరి భటులారా, పుష్కరుడు అను పేరుగలవాడు ఆ గ్రామమందే మరి ఒకడు ఉన్నాడు. వానిని తీసుకురాకుండా ఈ ఉత్తముణ్ణి ఎలా తీసుకువచ్చారు అని బిగ్గరగా అరిచాడు. దానికి యమభటులు గడగడా వణికిపోయారు.
ఇక యమధర్మరాజు పుష్కరుని వైపు చూసి నమస్కరించి జరిగిన పొరపాటుకు క్షమించమని కోరి భూలోకానికి వెల్లుడు అని చెప్పాడు. జరిగిన పొరపాటుకు పుష్కరుడు కూడా విచారించి యమధర్మరాజుతో ఇలా అన్నాడు. యమధర్మరాజా, ఎలాగూ యమలోకం వచ్చాను. ఈ యమలోకం ఒక్కసారి చూడాలని కోరికగా ఉంది. యమలోకాన్ని కూడా చూసిపోతాను అన్నాడు. అంతటా యమధర్మరాజు యమలోకాన్ని చూచుటకు పుష్కరునికి అనుమతించాడు. ఇక పుష్కరుడు ఒక్కొక్క దిశకు పోయి నరులు పడుతున్న నరక బాధలు చూడసాగాడు. జీవులు వారు చేసుకున్న పనులను బట్టి అనేక విధముల శిక్షలు అనుభవించుట పుష్కరుడు తన కనులారా చూశాడు. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగలింపజేశారు. కొంతమంది పాపులను సలసలా కాగే నూనెలో పడవేశారు. మరికొంతమంది పాపులను విషకీటకాలున్న నూతిలో త్రోసివేశారు. ఆ పురుగులు వారి శరీరాలను తొలుస్తుంటే వారు ఆ బాధలు తట్టుకోలేక ఆర్తనాదాలు చేస్తున్నారు. ఆ అరుపులు చాలా భయంకరంగా ఉన్నాయి. మరికొంతమంది పాపులను తలక్రిందులుగా వ్రేలాడగట్టి కింద మంట పెట్టారు. మరికొంతమంది పాపులను శూలాలతో పొడిచి చిత్రహింసలు పెట్టసాగారు. మరికొంతమందిని అడ్డంగాను నిలువుగాను ఏటవాలుగాను రంపాలతో కోస్తున్నారు. ఆ నరక బాధలు చూసి అతనికి ఎంతో భయం కలిగింది. తన భయం పోవటానికి హరినామస్మరణ బిగ్గరగా చేయసాగాడు. ఆ పాపులు ఈ నామస్మరణ విన్నంతనే తమ తమ పాపాలు పోగొట్టుకుంటున్నారు. ఇక వారికి శిక్షలు ఆపుచేశారు. యమలోకమంతా చూసిన పుష్కరుడు తిరిగి భూలోకానికి వచ్చాడు. పాపులు అనుభవిస్తున్న నరకబాధలను చూసి వచ్చినందున పుష్కరుడు మరింత జ్ఞానంతో దేవుణ్ణి స్మరిస్తున్నాడు. ఇక భూలోకానికి వచ్చిన పుష్కరుడు తన మనస్సులో ఇలా అనుకున్నాడు: ఈ నరకబాధలన్నింటి నుండి మానవుడు బయటపడాలంటే ఒకే ఒక ఉపాయం ఉన్నది. ప్రతి మానవుడు మాఘమాసంలో నదీ స్నానం చేయుట, తనకు తోచిన దానములు ధర్మములు జపతపములు ఇలాంటి పుణ్యకార్యక్రమాలు చేస్తే పాపములన్నీ పటాపంచలై నశించును. అంతేకాదు స్వర్గలోక ప్రాప్తి కలుగును అనుకొని ఇక పుష్కరుడు మాఘమాసంలో స్నానాదులు దైవారాధన విడవకుండా చేయటం కొనసాగించాడు. అలా చేసి ఇంకా ఎంతో పుణ్యాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి దిలీప మహారాజా, ఈ విధంగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకానికి వెళ్ళి తిరిగి వచ్చిన వారున్నారని వశిష్ఠ మహాముని వివరించాడు. కాబట్టి మాఘపురాణంలోని ఈ పవిత్ర కథను ఈ రోజు విన్నా చెప్పినా చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి.
ఈరోజు స్కందపురాణంలోని ఈ పవిత్ర కథ విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ ఏకాదశిని విజయ ఏకాదశిగా భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును ఆరాధించి ఉపవాస దీక్షను తీసుకుంటారు. vijaya ekadashi సమస్త పాపాల్ని హరించి పుణ్యాల్ని తెచ్చే మహిమాన్వితమైన రోజు. vijaya ekadashi గొప్పతనం తెలిపే స్కందపురాణంలోని ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. ఆ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, శ్రీకృష్ణ, మాఘమాసంలో వచ్చే బహుళ ekadashi పేరు ఏమిటి, దాని మహత్యం ఏమిటి చెప్పమని వేడుకున్నాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మరాజా, మాఘమాసంలో బహుళపక్షంలో వచ్చే ekadashi పేరు vijaya ekadashi. ఈ ekadashi ఆచరించే వారికి ఎప్పుడూ విజయమే కలుగుతుంది, సమస్త పాపాల్ని హరిస్తుంది. ఈ vijaya ekadashi గురించి ఒకసారి నారదుడు బ్రహ్మదేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు నారదునితో బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, నారదా, ఎంతో పవిత్రమైన vijaya ekadashi గురించి అడిగావు. ఈ ekadashi గురించి ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. నీ ద్వారా సమస్త మానవాళికి vijaya ekadashi గురించి తెలుస్తుంది. vijaya ekadashi పవిత్రతను తెలిపే కథ చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. నారదా, రామాయణము నీకు తెలుసు కదా. దానిలో రాముడు 14 సంవత్సరాలు తపోవనములందు తిరిగాడు. అరణ్యవాసములో శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై గోదావరి నదీ తీరంలో పంచవటియందు చాలా కాలం నివసించాడు. అక్కడ నివసించే సమయంలోనే రావణుడు మారువేషంలో సీతాదేవిని అపహరించాడు. సీతాదేవిని వెతుకుతుండగా మార్గం మధ్యలో మరణించటానికి సిద్ధంగా ఉన్న జటాయువు కనిపించి రామునికి సీతాదేవి వృత్తాంతం మొత్తం చెప్పి మరణించాడు. ఆ విధంగానే రాముడు సుగ్రీవునితో స్నేహం, హనుమంతుడు లంకకు నిప్పు పెట్టటం, సీతామాత జాడ కనుగొనటం జరిగింది. హనుమంతుని మాటలు విన్న రాముడు సుగ్రీవుని అనుమతి తీసుకొని లంకపై యుద్ధానికి బయలుదేరాడు. వానర సైన్యాన్ని వెంటపెట్టుకొని సముద్రం వద్దకు వచ్చాడు. సముద్రం అవతల లంక ఉంది. సముద్రపు విస్తీర్ణం చూసి రాముడు మిక్కిలి ఆశ్చర్యపోయాడు. సముద్రమును ఎలా దాటాలి అని వానరవీరులతో కలిసి ఆలోచించాడు. శ్రీరాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, ఏమి పుణ్యం చేసి ఈ సముద్రాన్ని దాటగలం? ఈ సముద్రం మిక్కిలి లోతుగా ఉంది, నీటితో నిండి ఉంది. మొసళ్ళు, తిమింగలాలు మొదలైన జలజంతువులు, చేపలు మొదలైన వాటితో కల్లోలంగా ఉంది. సులువుగా దాటే ఉపాయం ఏమీ కనపడటం లేదు అని అన్నాడు. దానికి లక్ష్మణుడు, అన్నా రామా, నీవు దేవాది దేవుడవు, పురుషోత్తముడివి. దాల్బీక మహర్షి అనే పేరుగల మహర్షి ఇక్కడికి దగ్గరలో ఉన్న ద్వీపంలో నివసిస్తున్నాడు. ఇక్కడ నుండి 4 మైళ్ళ దూరంలో ఆ మహర్షి యొక్క ఆశ్రమం ఉందట. ఆ మహర్షి అతి ప్రాచీనుడు. మనం ఆయన దగ్గరకు వెళ్తే ఆయన ఏదైనా ఉపాయం చెప్తాడు అన్నాడు. అంతటా లక్ష్మణుని మాటలు విన్న రాముడు దాల్బిక మహాముని ఆశ్రమం దగ్గరకు వెళ్ళి అతన్ని దర్శించాడు. శ్రీ మహావిష్ణువును దేవతలందరూ ఎలా అయితే నమస్కరిస్తారు అలా రాముడు ఆ మునీంద్రునికి నమస్కరించాడు. ఆ మహర్షి శ్రీరాముని దివ్యరూపం చూసి, ఇతను పురుషోత్తముడు, ఏ కారణం చేతనో విశేషమైన మానవ రూపాన్ని ధరించాడు అని మనసులో అనుకొని శ్రీరామునితో ఆ మహర్షి, రామా, నీవు ఈ విధంగా రావటానికి కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు ఆ మహర్షితో శ్రీరాముడు, మునివర్య, తమ అనుగ్రహం వల్లనే ఈ సముద్ర తీరమున సైన్యముతో కలిసి ఉంటున్నాము. ఈ సముద్రాన్ని దాటి లంకను రాక్షసులను జయించటం కోసమే వచ్చాను. మీ అనుగ్రహంతో ఈ సముద్రాన్ని దాటే ఉపాయం తెలుసుకోవాలనుకుంటున్నాను అని శ్రీరాముడు మహర్షితో అంటాడు. ఆ మాటలు విన్న మహర్షి శ్రీరామునితో, రామా, వ్రతములన్నింటిలోకి ఉత్తమమైన వ్రతాన్ని నీకు ఉపదేశిస్తాను. దానిని నీవు ఆచరిస్తే నీకు త్వరగా విజయం లభిస్తుంది. లంకను జయిస్తావు, రాక్షసులను సంహరిస్తావు, గొప్ప కీర్తిని పొందుతావు. ఏకాగ్రతమైన మనసుతో శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరించు. రామా, ఆ వ్రతం గురించి చెప్తాను, శ్రద్ధగా విను. మాఘమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశికి vijaya ekadashi అని పేరు. ఈ ekadashi వ్రతం నీవు ఆచరిస్తే నీకు విజయం తప్పక లభిస్తుంది. వానరులతో కలిసి సముద్రాన్ని దాటగలవు. కాబట్టి రామా, నేను చెప్పిన ప్రకారం నీవు సేనానాయకులతో పట్టుదలతో శ్రద్ధగా ఈ vijaya ekadashi ఆచరించు. నీకు తప్పక విజయం లభిస్తుందని చెప్తాడు. శ్రీరామచంద్రుడు మహర్షి చెప్పినట్లు యథావిధిగా వానర సైన్యంతో కలిసి vijaya ekadashi వ్రతాన్ని ఆచరించాడు. ఈ వ్రతం పూర్తయిన వెంటనే రాముడు వానర సైన్యంతో సముద్రంపై వారధి నిర్మించాడు. లంకలోకి ప్రవేశించాడు. రావణుణ్ణి సంహరించి విజయాన్ని పొందాడని నారదునికి బ్రహ్మదేవుడు చెప్పాడని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు వివరించాడు. కాబట్టి ధర్మరాజా, vijaya ekadashi వ్రతాన్ని ఆచరిస్తే వారికి జీవితంలో ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన vijaya ekadashi వ్రత మహత్యం విన్నా, చెప్పినా, చదివినా 100 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యంతో పాటు సకల పాపాలు పోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు. నిత్య జీవితంలో అందరూ కూడా ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు. నాకు అది కావాలి, ఇది కావాలి అంటూ కోరుకుంటూ ఉంటారు. ఎన్నో జరగాలనుకుంటారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవన్నీ పోవాలనుకుంటారు. ఆరోగ్య సమస్యలు, రోగాలు బాధిస్తున్నప్పుడు తగ్గాలి స్వామి అని కోరుకుంటూ ఉంటారు.
అసలు కోరికలు ఏ సమయంలో కోరుకోవాలి, సమస్యలు పోవాలని ఎప్పుడు కోరుకోవాలి, ఏ సమయంలో సమస్యలు పోవాలని కోరుకుంటే, ఏ సమయంలో కోరికలు కోరుకుంటే మీ కోరికలు నెరవేరుతాయో, మీ సమస్యలన్నీ తొలగిపోతాయో, ఏ సమయంలో కోరిక కోరుకుంటే మీకు వచ్చిన అనారోగ్య సమస్యలు, వ్యాధులు పోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా మనకు పురాణాల్లో ప్రత్యేకమైన దేవతల గురించి చెప్పారు. ఆ దేవతలే అశ్వినీ దేవతలు. ఈ అశ్వినీ దేవతలు ఎవరంటే సూర్యభగవానుడి భార్య అయిన సంజ్ఞాదేవి గుర్రం రూపంలో కురుదేశంలో సంచరిస్తున్నప్పుడు సూర్యుడు తెలుసుకొని సూర్యుడు కూడా ఒక గుర్రం రూపంలోకి మారిపోయి సూర్యుడు ఆయన భార్య అయినటువంటి సంజ్ఞాదేవి ఇద్దరూ గుర్రం రూపంలో సంచరించేటప్పుడు వాళ్ళు కలిసినప్పుడు పుట్టిన బిడ్డలే ఈ అశ్వినీ దేవతలు. ఈ అశ్వినీ దేవతలు ఒక బంగారు రథం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ అశ్వినీ దేవతలు చేతిలో ఒక బెత్తం పట్టుకొని ఎక్కడ యజ్ఞయాగాదులు జరుగుతూ ఉంటాయో అక్కడికి వచ్చి ఆ యజ్ఞయాగాదుల సమీపంలో ఉన్న పూజా ద్రవ్యాలు, వాటికి సంబంధించినటువంటి వస్తువులు అక్కడ యజ్ఞం చేసేవారందరినీ బెత్తంతో తాకి వెళుతూ ఉంటారు. దానివల్ల యజ్ఞయాగాదులు చేసినప్పుడు విశేషమైన ప్రయోజనం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఈ అశ్వినీ దేవతలు ఎప్పుడూ కూడా ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది, ఇంకొక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని పట్టుకొని ఉంటారు. ఈ అశ్వినీ దేవతలనే దేవతల వైద్యులు అనే పేరుతో పిలుస్తారు. అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా అశ్వినీ దేవతలకు సంబంధించి మంత్రజపం చేస్తే అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. ప్రస్తుతం కరోనా వైరస్ విజృంభిస్తున్న ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా అశ్వినీ దేవతలు తిరిగే ఈ సమయంలో దేవవైద్యులు అయినటువంటి వారిని తలుచుకుంటే అనారోగ్య సమస్యల నుండి మిమ్మల్ని బయటపడవేస్తారు. వారిని తలుచుకొని మా వ్యాధి త్వరగా నయం కావాలని కోరుకుంటే వారు ఆ ఆయుర్వేద గ్రంథం పట్టుకున్న బెత్తంతో శుతిమెత్తగా తాకుతూ వెళ్తారు. తద్వారా అనారోగ్యం త్వరగా పోతుంది. అయితే ఈ అశ్వినీ దేవతలు ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకంలోకి వచ్చి భూలోకంలో అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు. ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అంటే అది జరుగుతుంది, ఎవరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది, ఎవరు ఏ సమస్య పోవాలనుకుంటే ఆ సమస్య పోతుంది, ఎవరు ఏ రోగం పోవాలనుకుంటారో ఆ రోగం పోతుంది. ఆ సమయం ఏంటంటే సంధ్యా సమయం. ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకుంటే పంచాంగంలో సూర్యోదయం సూర్యాస్తమయం ఉంటాయి. సూర్యాస్తమయానికి సరిగ్గా 24 నిమిషాల ముందు కాలాన్ని సంధ్యాకాలం అంటారు. పంచాంగంలో క్లియర్గా ఉంటుంది. సూర్యాస్తమయానికి సరిగ్గా 24 నిమిషాల ముందు సమయం తీసుకోండి, దీన్ని సంధ్యాకాలం అంటారు.
చాలామంది ఆ సమయంలోనే దీపం పెడుతుంటారు. ఆ సమయంలో మీ మనసులోని ఏ కోరిక కోరుకుంటే అది అశ్వినీ దేవతలకు వినిపిస్తుంది. వారు వారి శక్తితో భూలోకమంతా ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మీకేదైనా సమస్య ఉంటే, అనారోగ్య సమస్య ఉంటే ఈ సమస్య తీరిపోవాలి, ఏదైనా కోరిక ఉంటే నాకు ఈ కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా మనసులో సంకల్పించుకొని ఓం శ్రీం అశ్విన్యై నమః అని మనసులో ఈ 24 నిమిషాల కాలంలో అంటే సంధ్యాకాలంలో జపించుకుంటూ ఉన్నట్లయితే ఆ అశ్వినీ దేవతలు భూలోకంలో సంచారానికి వచ్చి మీ కోరిక వింటారు, మీ సమస్య వింటారు. దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్య తీరిపోతుంది. మీ కోరికలన్నీ నెరవేరతాయి. అనారోగ్యం పోయి ఆరోగ్యవంతులవుతారు. కాబట్టి ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సూర్యాస్తమయానికి ముందు ఉండే ఈ 24 నిమిషాల కాలాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. మీరు మంత్రజపం చేయలేకపోయినా పర్వాలేదు, కేవలం కోరిక చెప్పుకోండి. అలానే ఆ సమయంలో పొరపాటును కూడా చెడు మాటలు మాట్లాడకూడదు. ఎవరినైనా తిడితే అవి జరుగుతాయి. ఆ సమయంలో డబ్బు పరంగా చెడు మాటలు మాట్లాడకూడదు, ఆరోగ్యపరంగా చెడు మాటలు మాట్లాడకూడదు. అలా మాట్లాడితే ఆ చెడు కూడా జరుగుతుంది. కాబట్టి ఈ 24 నిమిషాల కాలంలో మంచి మాత్రమే అనుకోండి. మీకున్న సమస్యల నుండి బయటపడటానికి ఇది అద్భుత సమయం. తప్పకుండా మీ కోరికలు తీరతాయి. అంతుపట్టని రోగాలు మాయం అవుతాయి. కలియుగాంతం ఎలా ఉంటుంది అనే విషయం చాలా ఆసక్తిని కలిగిస్తూ ఉంటుంది. కలియుగాంతం ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, దానికి ముందు వచ్చే సూచనలు ఏంటి అనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈ ఆసక్తిని తీర్చటం కోసం బ్రహ్మవైవర్త పురాణంలో గంగాదేవి శ్రీకృష్ణుణ్ణి ఒక ప్రశ్న అడుగుతుంది. గంగాదేవికి శ్రీకృష్ణుడు సమాధానం చెప్తూ కలియుగాంతంలో ఏం జరుగుతుందో వివరిస్తాడు. ఆయన గంగాదేవికి చెప్పిన విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగమంటే కలహాల యుగమని, వివాదాల యుగమని అర్థం. కలి అనేవాడు ఒక రాక్షసుడు. ఇతను క్రోధుడు, హింస అను అన్నా చెల్లెళ్ళు వివాహం చేసుకోగా జన్మించిన వాడు. సామాజిక కట్టుబాట్లను నాశనం చేసి ధర్మం తప్పిన నీచమైన జంట నుండి పుట్టినవాడు కలి. ఇతనే కలియుగం పాలిట భయంకరమైన క్రోధుడు. ఇతను ఎల్లవేళలా ఒక చేతితో నాలుకను బయటకు లాగి పట్టుకొని మరొక చేత్తో తన పురుషాంగాన్ని పట్టుకొని ఉంటాడు. దీని అర్థమేంటంటే దేనినైనా సరే, ఎంతైనా సరే, ఏ సమయంలోనైనా సరే తినేస్తాను అని, ఎవరితోనైనా ఏ సమయంలోనైనా లైంగికంగా జతకూడతానని అర్థం.
అయితే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగాలకు అధర్మం తలెత్తగానే మహావిష్ణువు వెంట వెంటనే రకరకాల అవతారాలు దాల్చి భూమిపైకి వచ్చి అధర్మాన్ని అణిచి ధర్మాన్ని స్థాపించాడు. కానీ కలియుగంలో కలి అనే ఈ రాక్షసుణ్ణి చంపటానికి వెంటనే రాడు. కలియుగం చివరిలో వస్తాడు. ఎందుకంటే చతుర్యుగాలను తిరిగి మొదటి నుండి అంటే సత్యయుగం నుండి ప్రారంభించటానికి అలా వస్తాడు. మరొక విషయం ఏంటంటే కృత, త్రేత, ద్వాపరయుగాలలో హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణాసురుడు, కంసుడు అను రూపాలను ధరించిన రాక్షసులు ఉండేవారు. వారిని అంతం చేసి ఆయా యుగాలలో అధర్మాన్ని తొలగించాడు శ్రీహరి. కానీ కలియుగంలో రాక్షసులు వికృతంగా భయంకరంగా రూపం ధరించి ఉండరు. అజ్ఞానంలాగా అధర్మంలాగా మారి అందరి మనసుల్లో ఉంటారు. కలి ఇలా రాక్షసుడి రూపంలో కాకుండా అజ్ఞానం, అధర్మం, పాపం, హింస ఇలాంటి చెడుగా మారి ప్రపంచాన్ని ఆవరించి ఉంటాడు. కనుక ఒక్కరిని చంపటం వల్ల కలియుగంలోని అధర్మం నశించదు. మరి ఒకరు ఇద్దరు రాక్షసులే కాదు, ఎక్కువ మంది రాక్షసులు ఉన్నారు. పేదవారిని హింసించేవారు, కర్కశంగా ప్రవర్తించేవారు, పసికందులపైన పైశాచికంగా ప్రవర్తించేవారు లక్షల కొలది కోట్ల కొలది వ్యక్తులు ఉన్నారు. వీరందరిలో కలి దాగున్నాడు. వీరందరూ రాక్షసులే. వీరందర్నీ చంపటమంటే ఇక అది కలియుగాంతమే. అందుకే శ్రీహరి కలియుగం చిట్ట చివరిన కలి అనే ఈ రాక్షసుణ్ణి వేటాడుతూ వస్తాడు. ఇక గంగాదేవి శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతుంది, ద్వాపరయుగం చివరకు వచ్చేస్తుంది, ఇక కలియుగం ప్రారంభమయ్యే సూచనలు కనబడుతున్నాయి. అటువంటి సమయంలో గంగాదేవి ఒకసారి శ్రీకృష్ణుని ముందుకు దేవతారూపం దాల్చి వచ్చి ఇలా అడుగుతుంది, హే ప్రభు, నీవు ఈ భూమిని వదిలి వెళ్ళిపోయిన తరువాత భూమిపైన నా పరిస్థితి ఎలా ఉంటుందని అడుగుతుంది. గంగాదేవి ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు, నేను ఈ భూమిని విడిచి వైకుంఠం చేరిన తరువాత 10,000 సంవత్సరాలకు నీవు ఈ భూమిపైన అంతర్ధానమై నా పాదాల వద్దకు చేరతావు. నీవే కాదు, కాశీ బృందావనాలు తప్ప మిగతా తీర్థములు అన్నీ భూమిని వదిలి నన్ను చేరతాయి. సాలగ్రామం అంతర్ధానమవుతుంది. సాధువులు, భక్తులు, వైష్ణవులు, పురాణములు, శంఖములు, శ్రాద్ధ తర్పణములు, వేదోక్త కర్మలు, దైవ పూజలు, భగవంతుని కీర్తనలు, వేదములు, శాస్త్రములు, ధర్మములు, గ్రామదేవతలు, తపస్సు మొదలైనవి అన్నీ భూమిపైన క్రమంగా అంతర్ధానమవుతాయి. అంటే భూమిపైన మనుష్యులు ఈ దివ్యమైన విషయాల పట్ల ఆసక్తిని వదిలివేస్తారు అని చెప్తాడు. ధర్మం కృతయుగంలో 4 పాదాల, త్రేతాయుగంలో 3 పాదాల, ద్వాపరయుగంలో 2 పాదాల, కలియుగంలో మాత్రం ఒక్క పాదం పైన నడుస్తుంది. కనుక ధర్మపరమైన అన్ని విషయాలను ఒక్కొక్కటిగా మనుష్యులు వదిలేస్తారు. విపరీతంగా మద్యం తాగటం, నిరంతరం మాంసాహారం భుజించటం చేస్తారు.
అసత్యం మాట్లాడటానికి, కపటంగా ప్రవర్తించటానికి ఏ మాత్రం వెనుకాడరు. ఇవి మనుషుల్లో సహజ లక్షణాలుగా మారతాయి. తులసీదళం లేకుండా పూజలు చేస్తారు. ekadashi వ్రతాన్ని విడిచిపెడతారు. దీనివల్ల దేవతలు, దేవతల చర్యలు ఈ భూమి మీద మాయమవుతాయి. క్రూరత్వం, ధాంభికం, అహంకారం, దొంగతనం, హింస, మాత్సర్యం, మదం, కామం, క్రోధం మొదలైన సమస్త దుర్గుణాలు ప్రపంచమంతటా వ్యాపిస్తాయి. లోకంలో మంచి స్నేహితులు లభించరు. పతివ్రతలు కనుమరుగవుతారు. వివాహాన్ని విడిచి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారు. పెద్ద చిన్న అన్న భేదాలు నశిస్తాయి. పురుషులు స్త్రీలకు లోబడి జీవిస్తారు. అంతటా వేశ్యలు పుట్టుకువస్తారు. భార్యలు తమ భర్తలను బాధ పెడతారు. తమ భర్తను సేవకుని కంటే నీచంగా చూస్తారు. కలియుగంలో బలవంతుడే పాలకుడై తన ఇష్టానుసారం ప్రవర్తిస్తాడు. కేవలం తల్లి, తండ్రి, కుమారుడు, కూతురు మాత్రమే బంధువులుగా మిగులుతారు. మిగతా బంధువులంతా దూరం అవుతారు. తమ మిత్రులతోనూ, దగ్గరి బంధువులతోనూ, ఆచార్యులతోనూ, తన పరివారంతోనూ తెలియని వాడిలా మెలుగుతారు. సంధ్యావందనాన్ని, యజ్ఞోపవీత సంస్కారాలను విడిచిపెడతారు. ఇతరుల వస్తువులను దొంగిలిస్తారు. గోవులను, ఎద్దులను, పశువులను హింసించువారు పెరిగిపోతారు. వృక్షములు పూలు పోయటం, పండ్లు కాయటం మానివేస్తాయి. స్త్రీలు భర్తలు లేనివారవుతారు. గోవులు పాలు ఇవ్వటం మానేస్తాయి. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు ద్వేషం కలిగి ప్రవర్తిస్తారు. పాలకులు పౌరుషహీనులు అవుతారు. ప్రజలపైన పన్నుల భారాన్ని పెంచుతారు. 1,00,000 మందిలో ఒక పుణ్యాత్ముడు కూడా కనబడడు. నీచులు ధనవంతులవుతారు. నగరాలలోని ప్రజలు క్రూరంగా తయారవుతారు. మనుష్యులు అతి చిన్న వయసులోనే యవ్వనాన్ని కోల్పోతారు. వారి వెంట్రుకలు త్వరగా తెల్లబడతాయి. 25 ఏళ్లకే ముసలితనం వస్తుంది. మనుష్యులు చివరకు భగవన్నామాన్ని, భగవంతుని ప్రసాదాన్ని కూడా అమ్మకానికి పెడతారు. పాపాత్ములు పుణ్యాత్ములుగా, వేశ్యలు పతివ్రతలుగా, దొంగబాబాలు మహానుభావులుగా నటిస్తారు. కలియుగాంతమున వంచకులు, అజ్ఞానులు పూజింపబడతారు. కేవలం కీర్తి కొరకే దానం చేస్తూ ఉంటారు. మన సంస్కృతి ప్రకారం దానం ఇచ్చినవాడు చెప్పుకోకూడదు, తీసుకున్నవాడు మర్చిపోకూడదు. కానీ కలియుగంలో దీనికి భిన్నంగా జరుగుతుంది. దానం ఇచ్చిన వస్తువులను తిరిగి వెనక్కి తీసుకుంటారు. మనుషులు స్త్రీలపైన వాంఛ కలవారై తిరుగుతూ ఉంటారు అని శ్రీకృష్ణుడు గంగాదేవితో కలియుగాంతంలో మనుషుల ప్రవర్తన గురించి చెప్పాడు. ఆయన చెప్పినట్లుగానే భూమి మీద సరస్వతీ నది మాయమయ్యింది. గంగానది పూర్తిగా కలుషితం అయ్యింది. ఇలానే కొనసాగితే గంగానది కూడా మాయమవుతుంది. కలియుగంలో కాలం గడిచిన కొలది నీతో పాటు మిగతా నదులు కూడా ఇంకిపోయి అదృశ్యమై నన్ను చేరతాయి.
అని ఆయన గంగాదేవికి చెప్పాడు. ఈ విధంగా భూమిపైన మనిషి పూర్తిగా పతనమయ్యాక అప్పుడు వస్తాడు శ్రీహరి కల్కి అవతారంలో. ఇలా కల్కి అవతారంలో వచ్చి కల్కి అయోనిజుడై అవతరించి కల్కి భగవానుడు దివ్య అశ్వాన్ని అధిరోధించి దీర్ఘ కరవాలం ధరించి 3 రాత్రుల కాలంలో భూమిపై గల పాపులందర్నీ సంహరించి అంతర్ధానమవుతాడు. కల్కి భగవానుడు అంతర్ధానమయ్యాక భూమిపైన ప్రళయం రావటం జరగదు. చాలామంది కలియుగాంతమంటే ప్రళయం అనుకుంటారు, కానీ ప్రళయం వేరుగా ఉంటుంది. బ్రహ్మదేవుడు నిద్రపోయే సమయంలో ప్రళయం వస్తుంది. మరి కలియుగాంతంలో ఏం జరుగుతుందని బ్రహ్మ వైవర్త పురాణం చెప్తుందో చూద్దాం. కల్కి భగవానుడు అంతర్ధానం తరువాత 6 రాత్రులు భారీ వర్షం కురుస్తుంది. ఆ వర్షధారల వల్ల భూమి అంతా జలమయమవుతుంది. భూమిపైన మనుషులు లేకుండా అవుతారు, వృక్షాలు లేకుండా అవుతాయి, గృహములు మిగలవు. అప్పుడే ఒకే కాలంలో ద్వాదశ అంటే 12 మంది సూర్యులు ఉదయించి తమ ప్రచండములైన కిరణములతో భూమిపైన జలాలను పీల్చివేస్తారు. అంతటితో కలియుగం అంతరించి కృతయుగం అంటే సత్యయుగం ప్రారంభమవుతుంది. కలియుగం పూర్తికాలం 4,32,000 సంవత్సరాలు ఉంటుంది. ప్రస్తుతం కలియుగం 5,000 సంవత్సరాలు మాత్రమే అయ్యింది. ఇంకా కలియుగం చాలా పొడవు ఉంది. మొదటి 5,000 ఏళ్లకే భూమిపైన మనిషి ఎంత నీచంగా మారాలో అంత నీచంగా మారాడు. మిగతా కలియుగ కాలంలో మనిషి ఇంకా ఏ విధంగా మారతాడో మీరే అర్థం చేసుకోండి. ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి.